ఈరోజు మా మమ్మీ వాళ్ళు ఎల్ఎమ్‌డి కాలనీలో గుడికి, కరీంనగర్లో గుడికి వెళ్ళారు. శివాలయం. ఇక్కడ చాలా మెట్లు ఉన్నాయి. ఎంట్రన్స్లో హనుమాను ఉన్నాడు. ఇక్కడ డ్యామ్ గేట్లు కూడా కనిపిస్తున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. చూడండి, ఈ ధ్వజస్తంభం. ఈ దేవుడు సూర్యనారాయణ స్వామి. ఇక్కడ నాలుగు డోర్లు ఉంటాయి. ఫోర్ సైడ్స్ ఫోర్ డోర్లు ఉంటాయి. ఇక్కడ డ్యామ్ కనబడుతుంది చూడండి, గణపయ్య. ఇప్పుడు మేము ఈ దేవుడు గిరిజాదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి. ఈ చూడండి హనుమ, నాకు ఫేవరెట్ హనుమ అంటే. నవగ్రహాలు చూడండి మీరు. ఈ దేవుడి పేరు విష్ణుమూర్తి. మా మమ్మీ వాళ్ళు రౌండ్గా తిరిగొచ్చారు. మళ్ళీ గజస్తంభం దగ్గరికి వచ్చారు. చూడండి గజస్తంభం. ఇక్కడ నంది కూడా ఉంటుంది కొంచెం ముందరకు. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు అభిషేకం కూడా చేసుకున్నారు. Please like and share and subscribe to.